హెల్మెట్ ధారణపై జర్నలిస్టులు, కర్నూలు ట్రాఫిక్ పోలీసులు సంయుక్తంగా అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించారు. రహదారి ప్రమాదాల్లో హెల్మెట్ లేకపోవడం వలన చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని ప్రజల్లో చైతన్యం నింపడమే లక్ష్యంగా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో నగరంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కొత్తపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీని ట్రాఫిక్ సిఐ మన్సూర్ ఉద్దీన్ జెండా ఊపి ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదులో జిల్లా వ్యాప్తంగా సుమారు రెండు వందల ఎనభై మంది రహదారి ప్రమాదాల్లో మరణించడం అత్యంత బాధాకరమని పేర్కొన్నారు.
కర్నూలు ప్రజ- ప్రజలందరికీ రాబోయే కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు యునైటెడ్ జర్నలిస్ట్ అసోసియేషన్ వారిచే ఈరోజు కర్నూలు పట్టణంలో మోటార్ సైకిల్ ర్యాలీ విత్ హెల్మెట్స్తో నిర్వహణ జరిగింది. మొత్తం సిటీ మొత్తం తిరగడం జరిగింది. ఈరోజు మేము చెప్పడే మేము కోరుకునేది, పోలీస్ వాళ్ళు కానీ జర్నలిస్టు ఫోరం వాళ్ళు కానీ కోరుకునేది ఏమంటే, హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి, గమ్యాన్ని సుఖ సంతోషాలతో తిరగమని కోరుకుంటున్నాం. అదే ఒకటి. ఇంకో విధంగా ఏమంటే, ముప్పై తారీఖు నుండి, ఈ డిస- నెల ముప్పై తారీఖు నుండి హెల్మెట్ లేకుంటే మీకు పెట్రోల్ బంక్లో పెట్రోల్ వేయబడదు. కనుక అందరూ గుర్తుపెట్టుకొని, పెట్రోల్ యొక్క మన హెల్మెట్ యొక్క కాస్ట్ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల లోపల ఉంటుంది. కానీ అదే పెట్టుకున్నందుకు దానికి జరిమానా వెయ్యి ముప్పై రూపాయలు ఉంది. కనుక ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించమని కోరుకుంటున్నాము. ఎందుకంటే కర్నూలు పట్టణంలో నలభై రెండు మంది చనిపోయారు ఈ సంవత్సరంలో, ఇంకా మూడో మిగిలింది. అదేవిధంగా మొత్తం జిల్లా తీసుకుంటే రెండు వందల యాభై మంది పైన చనిపోయారు. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి మీ ప్రాణాలు కాపాడని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
విజ్ఞప్తి. ఇక్కడ కర్నూలు నగరంలో యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ చేయడం జరిగినది. ప్రధానంగా హెల్మెట్ వాడాలి. హెల్మెట్ వాడడం వల్ల ప్రాణాలు కాపాడబడుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయినను నిర్లక్ష్యంతో హెల్మెట్ లేకుండా ఆ, ప్రయాణం చేస్తున్నటువంటి వారి ప్రాణాలు కర్నూలు నగరంలో నలభై రెండు మంది, జిల్లా వ్యాప్తంగా రెండు వందల యాభై మంది పైగా ప్రాణాలు కోల్పోయినట్టు పోలీస్ రికార్డుల ద్వారా తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకొని ప్రాణాలు కాపాడుకోవాలి. ఈ నెల ముప్పై తారీఖు నుంచి పెట్రోల్ బంకులలో హెల్మెట్ లేకపోతే ఆ, పెట్రోల్ వేయబడదు వాహనాలకు. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడుతూ పెట్రోల్ వేయించుకొని సుఖ ప్రయాణం చేయాలని అందరము కోరుతున్నాము ప్రజల్ని. నీలం సత్యనారాయణ, జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు.